వాట్ ఈజ్ దిస్ యువరానర్? Rape attempt తీర్పుపై అన్ని వర్గాల నుంచి వ్యతిరేకత. allahabad high court జడ్జి ఇచ్చిన జడ్జిమెంట్ సమాజానికి తప్పుడు సందేశం ఇస్తుందని ఆందోళన. సుప్రీంకోర్టు కలగజేసుకోవాలని డిమాండ్. అది తప్పుడు తీర్పు, కేంద్ర మంత్రి అన్నపూర్ణాదేవి. అయితే మొత్తానికి ఏంది, నిన్న అన్నారు కదా, స్త్రీ ఛాతి మీద చేసిన, స్త్రీ డ్రెస్ బట్టి లాగినా అది రేప్ అటెంప్ట్ కాదు, అది సంస్కారమే, అలాంటి పనులు చేయొచ్చు అని ఒక సంస్కారవంతమైన తీర్పు ఇచ్చింది కదా. సంస్కారవంతమైన సోపు హమాము వాడి సంస్కారవంతమైన తీర్పు ఇచ్చింది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఎన్ని దుర్మార్గమైన తీర్పులు ఇస్తాను తెలుసా? ఇక్కడనేమో స్త్రీ ఛాతి పైన చేసిన, ఆమె డ్రెస్సు లాగినా రేప్ అటెంప్ట్ కాదన్నారు. ఇది allahabad high court ఇచ్చింది. ఇక మద్రాస్ హైకోర్టు ఏమి ఇచ్చింది? స్త్రీ పోర్ను చూసిన, అంటే లైంగిక సంపర్కం జరిగే వీడియోలు చూసిన, శృంగారభరితమైన వీడియోలు చూసినా భర్త విడాకులు ఇవ్వకూడదని మద్రాస్ హైకోర్టు ఇచ్చింది. ఇక గతంలోకి పోతే తనకిష్టమున్న పురుషుడితో స్త్రీ తిరగవచ్చు అని సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. అదే సుప్రీంకోర్టు భర్త ఉండగానే ఒక స్త్రీ తనకు నచ్చిన పురుషుడితోటి తిరగొచ్చు అని అదే సుప్రీంకోర్టు మళ్ళీ ఒకటి ఇచ్చింది. అంటే ఇట్లా కోర్టుకు తీర్పులు చాలా దారుణంగా ఇస్తున్నారు. ఒకరేమో భర్త ఉండగానే ఇంకో పురుషుడితోటి తనకు నష్టం వచ్చిన పురుషుడు, ఇష్టం వచ్చిన పురుషుడితోటి తిరగవచ్చు అనేది ఒకటి. ఇదేమో స్త్రీ ఛాతి మీద చేసిన, స్త్రీ డ్రెస్సును బట్టి గుంజిన రేప్ అటెంప్ట్ కాదనేది ఇదొకటి. అటేమో స్త్రీ పోర్ను వీడియోలు చూసినా భర్త ఏమనకూడదు, భర్త విడాకులు ఇవ్వకూడదు అనేది ఒక తీర్పు. దీన్ని ఎట్లా అర్థం చేసుకోవాలి మరి? అసలు ఎందుకో మరి న్యాయస్థానాలు అబ్బాయిల మీద అమ్మాయిల మీద ఉన్న రెస్పెక్ట్ను కోల్పోయేలాగా చేస్తున్నారు. వ్యవస్థను ఎందుకో మొత్తం నిర్వీర్యం చేసే పని చేస్తున్నాయి ఈ తీర్పులు. ఎందుకంటే అమ్మాయిలు ఇవన్నీ మనకు అనుకూలమైన తీర్పులే ఉన్నాయని వీళ్ళు రెచ్చిపోయేటట్టు, అబ్బాయిలు అచేతనంలోకి. ఏం జరుగుతుందో మరి ఏందో. దీని మీద అయితే దేశవ్యాప్తంగా ఒక ఇది తప్పుడు తీర్పు, ఇలాంటి తీర్పులు ఇవ్వకూడదని దేశవ్యాప్తంగా ఓ నిరసన అయితే వెలువెత్తింది. అరే అమ్మాయిని చూస్తేనే, చూపుల ద్వారా కూడా అమ్మాయిని ఇబ్బంది పెట్టినా కూడా కేసే, చూపుల ద్వారా ఇబ్బంది పెట్టినా కూడా కేసే. అలాంటిది స్త్రీని తాకినా, స్త్రీని లాగినా, ఇంకా స్త్రీ ప్రైవేట్ పార్ట్, అది స్త్రీ ప్రైవేట్ పార్ట్ తాకినా కూడా అది రేప్ అటెంప్ట్ కిందికి రాదు అంటే ఎట్లా దీన్ని అర్థం చేసుకునేది? కాబట్టి ఇలాంటి తీర్పులు ఇచ్చి మీరు వ్యవస్థను నిర్వీర్యం చేయడము, వ్యవస్థను మొత్తం ఇట్లా ఆగం చేసే పద్ధతి చేయొద్దు ఈ న్యాయస్థానాలు. దయచేసి దీన్ని మళ్ళొకసారి ఆలోచించి తీర్పిస్తే బాగుంటుంది.